నమస్తే వ్యూవర్స్, నేనైతే ఇవాళ గుడ్డు ములక్కాయ మామిడికాయ కర్రీ అయితే ఈ మూడింటితో కలిపి చేయబోతున్నాను. కాంబినేషన్ అయితే అదిరిపోద్ది, వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్ అయితే. ప్రాసెస్ కూడా ఎలా చేయాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. ముందుకైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కాక కూరకి తగ్గ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. గుడ్లు వేసేసిన వెంటనే కదపమాకండి, కింద స్టిక్ అయి ఉంటాయి కాబట్టి విడిపోయి లోపల ఉన్న ఎల్లో బయటకైతే వచ్చేస్తుంది. వాటిని వదిలేస్తే కొంచెంసేపు సో ఇలా ఈజీగా అయితే వచ్చేస్తాయి. దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకొని బాగా దోరగా అయితే వేసేసుకో వేయించుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం మన గ్రేవీ ఎంతైతే కావాలనుకుంటున్నామో ఆనియన్స్ అయితే అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలాగా మంచిగా వేసేసుకొని దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. మనకు బాగా దగ్గరగా అవ్వాలి ఆనియన్స్. దీనికి చిటికెడు పసుపు అయితే యాడ్ చేసేసుకొని, లైట్గా, ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక పావు టీ స్పూన్ వేసేసుకోండి. మంచిగా అయితే కలుపుకొని బాగా తర్వాత కట్ చేసి పెట్టుకున్న మిర్చి కరివేపాకు కూడా యాడ్ చేసేయాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. సాల్ట్ అయితే వేసేసుకొని, సాల్ట్ వేయగానే కొంచెం దగ్గరగా అవుతుంది, ఆ ఉల్లిపాయలకి ఉప్పు మొత్తం అయితే పడుతుంది. సో మూత పెట్టేసుకొని మనం మినిమం ఆ దగ్గర ఆ ఉల్లిపాయలు అంతా దగ్గరగా అయ్యేంత వరకు బాగా మనం అయితే ఉడికించుకోవాలన్నమాట. సో ఈలోపు మనం ఏం చేయాలంటే మంచి పుల్లటి మామిడికాయని తీసుకొని దాన్ని పీల్ చేసి దాన్ని అయితే ముక్కలు చేసుకోవాలి. మామిడికాయ మనకి ఎంత పుల్లగా ఉంటే మనకి అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఉప్పు వేసేసాం కాబట్టి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకోవాలి. అండ్ నెక్స్ట్ మూత తీసేసి ఇలా ఉల్లిపాయలన్నీ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోని తర్వాత ములక్కాయల్ని ఇలాగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలంటే రుచికి తగ్గ కారం కూడా వేసుకోవాలి. ముందుగా అయితే ఈ ములక్కాయ టమాటో పచ్చితనం పోయేంత వరకు మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈలోపు మామిడికాయ తీసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇది మామిడికాయ మంచి పుల్లగా ఉన్నదైతే మీరైతే తీసుకోవాలి. సో ఇలా పీల్ అయితే చేసుకోండి. కొంతమంది డైరెక్ట్గా కట్ చేసి కూడా వేస్తారు. నేనైతే తీయటం వల్ల మనకి దాంట్లో కలిసిపోతుంది కూరలో ఎక్కువగా. అంటే తొక్కు ఉండటం వల్ల ఏమవుతుందంటే దానికి అది కూరలో త్వరగా ఉడకదు, అలా ఉండిపోతుంది, కొంచెం గట్టిగా ఉంటుంది పీసు. సో మనం తొక్కు తీయటం వల్ల ఏమవుతుందంటే సో దాంట్లో కలిసిపోతుంది అనమాట. సో చిన్న ముక్కే చాలు మన కూరకి తగ్గ. నేనైతే ఈ చిన్న ముక్క అయితే తీసుకున్నాను. దీన్ని పీసెస్గా చేసి పక్కనైతే పెట్టుకున్నాను. సో ములక్కాయలు వీటిని ఉడికించుకున్నాం కదా టమాటా పచ్చిదనం పోయేంత వరకు. తర్వాత కూరకి తగ్గ కారం కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా ములక్కాయలకి ఆ టమాటాకి ఉల్లిపాయలకి కారం ఉప్పు కారం పట్టేలాగా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మంచిగా అయితే మిక్స్ చేసుకోండి. ఒకటికి రెండు సార్లు ప్రతి ఒక్క ములక్కాయకి మన ఉప్పు కారం పట్టేలాగా ఆ టమాటోస్ కూడా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకటి రెండు సార్లు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్రేవీకి తగ్గ వాటర్ అయితే మనం పోసుకోవాలన్నమాట. సో మనం ఎంత గ్రేవీ అయితే కావాలనుకుంటున్నామో అంత అయితే పోసుకోవాలి. సో నేనైతే ముందుగా అయితే ఒక లోటా తీసుకొని దాన్ని హాఫ్ అయితే తీసుకున్నాను అనమాట. హాఫ్ వాటర్ పోసుకొని ఒకసారి మంచిగా అయితే మిక్స్ చేసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో చూసుకోవాలన్నమాట ముందుగానే మొత్తం కలిపేసి. సో తర్వాత తగ్గితే కనుక మనం వేసుకోవాలి. సో ఇప్పుడు వాటర్ పోసాం కాబట్టి ఏదైనా తక్కువైనా మనకు తెలిసిపోతుంది. సో ఒకసారి అయితే ఫైనల్గా ఉప్పు కారం చూసుకొని ఉడికించుకోవాలి మూత పెట్టేసుకొని. సో మధ్య మధ్యలో ఒకసారి తీసి చూసుకుంటూ ఉండాలి. మనకి ఆ ములక్కాయ అనేది గ్రీనిష్ కలర్లో ఉన్నదైతే మనకి ఉడికిన తర్వాత ఆ కలర్ అయితే రాదు, కలర్ చేంజ్ అయిపోద్ది. నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే ఉడుకుతుంది మంచిగా, ఫ్లేవర్ అయితే మంచి స్మెల్ వస్తుంది, వాసన చాలా బాగుంది అసలు. సో ఇలాగా చూసారు కదా, ఇందాకలా గ్రీన్గా కనబడుతుంది, ఇప్పుడు అది లైట్గా మనకి తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ మ్యాంగోని దీనికైతే ఇప్పుడు యాడ్ చేసేసేయాలి. సో దీంతో పాటు త్వరగా మామిడికాయ ఉడికిద్ది కాబట్టి సో లాస్ట్లో వేసుకోవాలన్నమాట, ఒక ఇరవై నిమిషాల ముందు. దాని తర్వాత మనం బాయిల్ చేసిన ఎగ్ ఉంది కదా, వాటిని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ దాన్ని కూడా ఇప్పుడు వీటిలో వేసేయాలి. ఈ ఈ ఎగ్స్కి ఆ గ్రేవీ అనేది పడుతుందన్నమాట. అలాగే ములక్కాయలు కూడా ఇవి ఈ ఎగ్స్కి ఈ గ్రేవీ పట్టేలోపు ప్రాపర్గా అయితే కుక్ అయిపోతాయి. సో ఈ విధంగా అయితే మనం ఒక్కొక్కనే ఎగ్స్ని పెట్టేసుకొని ముంచేయాలి. ఆ గ్రేవీలో ముంచేయడం వల్ల మంచిగా ఆ ఫ్లేవర్, ఆ ఉప్పు కారం అనేది గుడ్డుకి మంచిగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే పెట్టుకొని మంచిగా మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెడితే గ్రేవీ దగ్గరికి అయిపోతుంది, మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే మనకి బాగా కుక్ అవుద్ది. సో మూత పెట్టుకొని ఈ విధంగా అయితే మంచిగా కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ప్రాపర్గా ములక్కాయ కలర్ చేంజ్ అయిపోయింది, ఎగ్స్ కూడా మంచిగా ఫ్లేవర్ వచ్చేసింది. సో ఫైనల్గా కొత్తిమీర జల్లేసి అలా ఒక ఐదు నిమిషాలు వదిలేసి దించేస్తే అదిరిపోయే గుడ్డు ములక్కాయ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for you watching Bobby Kitchen.